హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ మంచి మంచి కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది ఉగాది రోజు వీడియో అండి. ఇంకా ముందు వీడియోస్, దానికన్నా ముందు వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, కానీ ఉగాది రోజు వీడియో అయితే కొంచెం త్వరగా అప్లోడ్ చేద్దామని చెప్పి ముందైతే దీనికి వాయిస్ ఇచ్చేసుకుంటున్నాను అనమాట. అక్క మీరు డైరెక్ట్గానే మాట్లాడేయచ్చు కదా, డైరెక్ట్గా మాట్లాడుతూ వీడియో తీసేస్తే మీకు వాయిస్ ఇచ్చుకునే పని ఉండదు కదా, మీకు ఇంకా కొంచెం ఈజీ అవుతుంది కదా అని చెప్పి అంటున్నారు. కాకపోతే నాకు డైరెక్ట్గా టకటకా మాట్లాడేయడం రాదండి. ఇలా వాయిస్ ఇచ్చుకోవడం అంటే నేను వీడియో చూస్తూ దాన్ని బట్టి వాయిస్ ఇస్తే పర్వాలేదు. వాయిస్ ఇచ్చుకునేటప్పుడు కూడా ఎవరూ లేని టైంలో ఒక్కదాన్నే కూర్చుని ప్రశాంతంగా వాయిస్ ఇచ్చుకుంటాను. అదే ఎవరన్నా ఉన్నారనుకోండి, ఆ వాయిస్ ఇచ్చుకోవడం కూడా రాదు. అందుకనే నేను డైరెక్ట్గా మాట్లాడే వీడియోస్ చాలా తక్కువ ఉంటాయి. ఆ మాట్లాడే వీడియోస్లో కూడా చాలా సిగ్గుపడుతూ 2-3 టేకులు తీసుకుంటూ మాట్లాడతానన్నమాట. ఏంటో అలవాట్లేదు డైరెక్ట్గా మాట్లాడడం, నెమ్మదిగా అలవాటు చేసుకోవాలి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఉగాది రోజు కదా, ఇంకా ఉదయం అయితే లేచాను. లేచిన వెంటనే ఫస్ట్ అయితే లోపల బయట అంతా శుభ్రం చేసేసుకుని తులసమ్మ దగ్గర కూడా నీట్గా అంతా తడిపేసుకున్నాను అనమాట. ఒకసారి కడిగేసుకున్నాను. ముందు రోజే కడిగాము, కానీ గొట్టం పెట్టేసి మొక్కలకి ఎలాగో నీళ్ళు పోస్తున్నారు కదా అని చెప్పి ఆ పక్క అంతా కూడా శుభ్రం చేసామన్నాను. అంటే కుక్క ఉంటుంది కదా మాకు, అది ఇంటి చుట్టూరు తిరుగుతుంది కదా అని చెప్పేసి తులసమ్మ దగ్గర మొత్తం ఆ ప్లేస్ అంతా కూడా గొట్టం పెట్టి నీళ్ళు కొట్టేశారనమాట మా హస్బెండ్. ఇంకా మొక్కలకి ఎలాగో నీళ్ళు పెడుతున్నారు కదా అని చెప్పి ఇంకా అక్కడ కూడా ఆ ప్లేస్ అంతా కూడా తడిపేశారు. ఇంకా తర్వాత నేనైతే ఇంకా పనులన్నీ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకొని లోపలికి వచ్చి దేవుడి దగ్గర సామాన్లన్నీ తోమి పెట్టేసుకున్నాను. నేను ముందు రోజే దేవుడి గది అంతా డీప్ క్లీనింగ్ చేసుకున్నాను కాబట్టి పెద్ద పని అయితే ఏం లేదు. నార్మల్గా డైలీ క్లీన్ చేసుకునే సామాన్లే ఉన్నాయన్నమాట. దీపారాధన కుందులు, ఇంకా ప్రసాదం ప్లేట్లు, ఉద్దరిని ఇలాంటివి అనమాట. అవన్నీ శుభ్రంగా తోమేసుకొని ఒకసారి పొడిగుడ్డతో తుడిచేసుకొని ఇంకా అన్నీ సర్ది పెట్టేసుకుంటున్నాను. దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకున్నాం అనుకోండి, అప్పుడు పచ్చడి చేయడానికి వెళ్ళొచ్చు. నాకు ఎక్కువ టైం పట్టేది పచ్చడి చేయడానికి, చాలా టైం పట్టేస్తుంది. ఎందుకంటే మొత్తం ఫ్రూట్స్ అన్నీ కట్ చేసేసుకొని అన్నీ ఒక దగ్గర పెట్టుకొని చేసుకోవాలన్నమాట. అందులో కొంచెం ఎక్కువనే చేస్తాము, చుట్టాలకి అది పంపుతామన్నమాట. అందుకని చెప్పి ఎక్కువ చేయడం వల్ల ఇంకా ఎక్కువ చేసేవాళ్ళము. ఈసారి నేను ఈ 2 ఇయర్స్ నుంచి తగ్గించేసాను అనమాట. ఎక్కువ చేయట్లేదు, తగ్గించేసి చేసుకుంటున్నాము. ఇంతకుముందు అయితే మా అత్తయ్య గారు వాళ్ళు ఉండేటప్పుడైతే ఇంకా ఎక్కువ చేసేవాళ్ళం అండి, చాలా ఎక్కువ చేయించేవారు.
ఇంకా మా పొలం చేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు అని వచ్చి తిని వెళ్ళేవారు అనమాట. ఇప్పుడు ఎవరు వస్తున్నారండి, ఎవరి మట్టుకు వాళ్ళే చేసుకుంటున్నారు కదా. అప్పట్లో అయితే ఆనవాయి లేదు, ఇంకా ఎవరు పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి తినేవారు. ఇప్పుడు ఎవరి మట్టుకు వాళ్ళే చేసుకుంటున్నారు కాబట్టి ఎవరు రావట్లేదు. అందుకని చెప్పి తగ్గించేసామన్నమాట. సింపుల్గా కొంచెం మట్టుకు చేసుకున్నాము. అది మా రిలేటివ్స్కి చుట్టాలకి పంపుతామన్నమాట. అందుకని చెప్పి కొంచెం ఎక్కువ చేస్తామన్నమాట. లేకపోతే మా ఫ్యామిలీ వరకే అయితే సింపుల్గా యూట్యూబ్ షార్ట్స్లో చూపిస్తున్నారు కదా, చిన్న బౌల్లో సింపుల్గా చేసేస్తున్నారు కూర్చొని. నాకు అదే అనిపిస్తుంది, నేను పచ్చడి చేయాలంటే ఒక అరగంట గంట టైం పడుతుంది, వీళ్ళేమో సింపుల్గా చేసి చూపించేస్తున్నారు. నాకైతే అసలు కాదు అని చెప్పి అనుకున్నాను అనమాట. ఇలా యూట్యూబ్ షార్ట్స్లో పెట్టాలంటే ముందు రోజు నేను అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఫస్ట్ టాస్క్ ఫ్రూట్స్ కోయడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇంకా ద్రాక్ష పళ్ళు, మామిడికాయ ముక్కలు, దానిమ్మ గింజలు, చెరుకు ముక్క, యాపిల్ ముక్కలు, కొబ్బరి ముక్కలు, ఇంకా బెల్లం, అరటిపళ్ళు. అరటిపళ్ళు మేము చక్కెరగలి తీసుకున్నామండి, అంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. ఇంకా చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వేప పువ్వు కదా, వేప పువ్వు కూడా శుభ్రంగా కడిగేసి నీళ్ళలో వేసి ఉంచుకున్నాను. ఇంకో పక్క గుల్ల శనగపప్పు అనమాట, పొట్లంలో ఉన్నది, అదైతే పక్కన పెట్టుకున్నాను, అది కలిపేటప్పుడు వేద్దాం కదా అని చెప్పి. ఫస్ట్ అయితే ఇంకా ఫ్రూట్స్ కోసుకున్నవన్నీ కూడా వేసేసుకున్నాను. అరటిపళ్ళని కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకున్నాను అనమాట. మా అత్తయ్య గారు అయితే చక్కెరగలి వాడేవారు కాదండి, బొంత అరటిపళ్ళు అన్నీ లావుగా ఉండేవన్నమాట. అవి తెప్పించేవారు, ఎక్కువ తెప్పించేవారు అనమాట. నిజంగా అరటిపళ్ళు వలిచి కోసేటప్పటికే చాలా టైం పట్టేస్తుంది నాకు. మెయిన్ వచ్చేసి ఫ్రూట్స్ కోయడానికి చాలా టైం పట్టేస్తుంది నాకు. ఇంక ఈసారి కొంచెం తక్కువే చేస్తున్నాం కాబట్టి త్వరగానే అయిపోయిందిలేండి. ఇంకా ముందు దేవుడి దగ్గర అంతా సర్దేసుకున్నాను కాబట్టి పచ్చడి కలపగానే ఇంకా నేను కూడా రెడీ అయిపోయి పూజకైతే కూర్చోవాలి. అందులో ఈవేళ కొంచెం లేటుగా లేచాను. లేచేటప్పటికే 5:30కి లేచాను అనమాట. త్వరగా లేచిపోయి పూజ అది చేసేసుకోవచ్చు అనుకున్నాను, కానీ అస్సలు మెలకు రాలేదండి. అప్పుడే 3 రోజుల నుంచి ఏక దాటిగా పని పని కిందే ఉందన్నమాట. ముందు రోజు నైట్ ఏడుపు కూడా వచ్చేసింది. మావయ్య గారి తద్దినం అయిన దగ్గర నుంచి 3 రోజులు వరుసగా అస్సలు ఖాళీ లేకుండా పని చేస్తూనే ఉన్నా అనమాట. ఏదో ఒకటి క్లీనింగ్, ఏదో ఒకటి ఏదో ఒకటి అలా పని కనిపిస్తూనే ఉంది. ఇంకా నాకైతే ఇంకా ముందు రోజు నైట్ చాలా నీరసం వచ్చేసింది. ఇంకా పడుకున్నాను. ఉదయం ఇంకా నైట్ కొంచెం నీరసంగా ఉన్నానని చెప్పేసి మా హస్బెండ్ కూడా ఉదయం లేపలేదనమాట. ఆయన సైలెంట్గా లేచి వాకింగ్కి వెళ్ళిపోయారు. ఆయన లేచేటప్పటికి నన్ను లేపినా సరిపోను, లేపితే కొంచెం ఇంకా త్వరగా అయిపోను అనమాట. ఇంకా సర్లే లేపకుండా వెళ్ళిపోయారు కదా. ఇంకా నాకు కరెక్ట్గా 5:30కి మెలకువ వచ్చిందనమాట. లేచి ఇంకా గబగబా పనులన్నీ చేసుకునేటప్పటికి ఇంకా పచ్చడి కలిపే టైంకి టైము 8:30 అయిందనమాట. ఇంకా 9 ఆ టైం కల్లా పూజ కూర్చోవాలని చెప్పేసి ఇంకా త్వర త్వరగా పచ్చడి అయితే కలుపుతున్నాను ఇక్కడ. ఇంకా ఫ్రూట్స్ అన్నీ వేసేసిన తర్వాత బెల్లం కూడా వేసి తర్వాత చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. కొంచెం తుక్కు కింద పడుతుందని చెప్పి వడకట్టేశాను అనమాట.
జాలీలో వేసుకుని వడకట్టేసుకున్నాను. ఇంకా అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకున్నాను అనమాట. చింతపండు పులుసు వేసాను కదండి, ఇంకా మొత్తం ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను పచ్చడిలో ఏం వేసానంటే దానిమ్మ గింజలు ఫస్ట్ చూపించాను కదా మీకు. దానిమ్మ గింజలు, మామిడికాయ ముక్కలు, చిన్నగా కోసిన మామిడికాయ ముక్కలు, చిన్నగా కోసిన కొబ్బరికాయ ముక్కలు, ఇంకా చిన్నగా కోసిన యాపిల్ ముక్కలు, ఏమైనా సరే చిన్న చిన్నగా కోసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. చెరుకు ముక్క, ఇంకా ద్రాక్ష పళ్ళు, చిన్న చిన్న ముక్కలుగా కోసిన ద్రాక్ష పళ్ళు వేసుకున్నాను. ఇంకా ఫ్రూట్స్ వేసుకునే వాళ్ళు వేసుకుంటారు. మా అత్తయ్య గారు అయితే ఈ ఫ్రూట్స్ కూడా వేసేవారు కాదు. ఓన్లీ అరటిపండు, వేపాకు, ఇంకా చెరుకు ముక్క, కొబ్బరికాయ, మామిడికాయ వేసేవారు అనమాట. ఫ్రూట్స్ అయితే ఏం వేసేవారు కాదు, నేనే వేస్తున్నాను. ఇంకా ఫ్రూట్స్ అన్నీ వేసేసిన తర్వాత బెల్లం, చింతపండు పులుసు కూడా వేసుకొని ఫైనల్గా పైనుంచి కొన్ని గుల్ల శనగపప్పులు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత దేవుడి గదిలో పెట్టేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకో పక్క పాయసం కూడా కాసుకున్నానండి. ఏ పండగ వచ్చినా కంపల్సరీ పాయసం అయితే కాస్తానన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అందుకని చెప్పి తీపి కూడా మనకి ఫస్ట్ తీపి తినిపించినట్టు ఉంటుంది కదా అని చెప్పి కంపల్సరీ ఏ పండగ వచ్చినా కానీ చిన్నదైనా పెద్దదైనా పండగ ఏదైనా సరే పాయసం మాత్రం కంపల్సరీ కాస్తాను. ఇంకా ఇంకో పక్క పాయసం కూడా కాసేసాను అనమాట. ఇంకా అంతా అయ్యేటప్పటికి కరెక్ట్గా 9 అయిందనమాట. పచ్చడి చేయడం, పాయసం కాయడం అయ్యేటప్పటికి. ఇంకా తర్వాత నేను కూడా త్వర త్వరగా చీర కట్టేసుకుని వచ్చి పూజ దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. చీర కట్టుకున్నంతసేపు ఒక్కటే గోల, త్వరగా రా, త్వరగా రా, త్వరగా రా అని చెప్పి ప్రసాదం చేసే వరకు కూడా ఏం మాట్లాడలేదు. అంటే ఇంట్లో పనులు చేసేటప్పుడు మాత్రం ఏం మాట్లాడరు, మనం చీర కట్టుకున్నప్పుడు రెడీ అయ్యేటప్పుడు మాత్రం అది ఏదో గంట ఆలస్యం అయిపోతున్నట్టు కంగారు కంగారు పెడతారు. అందులో నార్మల్గా సిల్క్ చీరలు అనుకోండి తేలిగ్గా కట్టేసుకుంటాం, ఇలాంటి చీరలు ఎక్కడవుతాయి చెప్పండి. అప్పుడు ఇంకా కంగారు పెడతారు. ఆ చీర అయ్యేది కూడా ఇంకో 10 నిమిషాలు లేట్ అవుతుంది తప్ప ఆ కంగారులో మనం త్వరగా కట్టుకోలేమన్నమాట. చాలా చిరాకు వచ్చింది. నేను నుంచి ఒక్క లెక్క చేసుకుని వస్తున్నాను, నీకు ఇంత కూడా లేదు, నేను చీర కట్టుకునేటప్పుడే నీకు కంగారు వచ్చేస్తుంది, టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని చెప్పి కంగారు పెట్టేస్తున్నావు అని చెప్పి తిట్టేశాను కూడా. ఇంకా నాకెందుకు వచ్చిందిలే బాబు, ఎప్పుడు వస్తే అప్పుడే రా అని చెప్పి హాల్లోకి వెళ్ళి కూర్చున్నారనమాట. ఆయనకేంటి ప్యాంటు చొక్కాయే కదా వేసేసుకుని రెడీగా అలా కూర్చుని చూస్తున్నారు. చెప్పాలంటే నేను రెడీ అవ్వడం చాలా స్పీడ్గా రెడీ అవుతాను, ఏం ఉండదు. ఓన్లీ శారీ కట్టుకోవడం, చక్కగా బొట్టు పెట్టుకోవడం, మేకప్లు ఇవి అవి ఏం ఉండవండి. సింపుల్గా రెడీ అయిపోతాను. కొంచెం ఇలాంటి పట్టు చీరల టైప్లో ఉండేవే కొంచెం కష్టం అనమాట, కొంచెం టైం పడుతుంది ఎవరికైనా అంతే కదండి. ఇంకా మా ఆయన అయితే బయట వెయిట్ చేస్తున్నారని చెప్పి నేనైతే త్వర త్వరగా చీర కట్టేసుకొని రెడీ అయిపోయాను. ఇంకా నేను లక్కోడిని అయితే ముందే రెడీ చేస్తానండి. ఫస్ట్ ఫస్ట్ నేను స్నానం చేయకముందే లక్కోడికి స్నానం చేయించేసి లక్కోడిని రెడీ చేసిన తర్వాత నేను స్నానం చేసి ఈ పనులన్నీ చేసుకున్నాను అనమాట. అందుకనే లక్కోడు ఎక్కడ కనిపించట్లేదు అంటే అనుకుంటారు. ఫస్ట్నే రెడీ అయిపోయి సోఫాలో కూర్చుని టీవీ చూస్తుంది అనమాట.
ఇంకా నేను కూడా ఇంట్లో పూజ అది చేసేసుకొని తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకుని పూజ అయితే చేసుకున్నాను. ఇంట్లో పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకుని ఇంట్లో పూజ అలాగే తులసమ్మ పూజ కంప్లీట్ చేసుకుని మా ఊరి శివాలయానికి అయితే వెళ్ళొచ్చామన్నమాట. మన తెలుగు సంప్రదాయం ప్రకారం ఇది మనకి కొత్త సంవత్సరం కదండి, అందుకని చెప్పి కొత్త సంవత్సరం ఈ సంవత్సరం అంతా బాగుండాలి, మంచిగా అనుకున్నది జరగాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఫ్యామిలీతో పాటు మీ ఫ్యామిలీలు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా శివాలయానికి అయితే వెళ్ళొచ్చేసామన్నమాట. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా ఊరి శివాలయానికి వెళ్ళొచ్చి అక్కడి నుంచి మళ్ళీ మా ఊరి అమ్మవారి గుడికి అయితే వెళ్ళామన్నమాట. పచ్చడి పట్టుకుని అమ్మవారి గుడిలో ప్రసాదంగా చూపించి తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకైతే ముందు పాయసం పెట్టేశాను. పిల్లలైతే ఆకలో రామచంద్ర అంటూ ఏడుస్తున్నారనమాట. ఇంకా మా లక్కోడైతే రామ్మ పెట్టమ్మ, రామ్మ పెట్టమ్మ, నాకు సేమియా కావాలమ్మా అంటూ గుళ్ళోనే ఏడుపు గోల అనమాట. సర్లే ఇంటికి వెళ్ళాక పెట్టేస్తాను, సైలెంట్గా ఉండవే బాబు అని చెప్పి గబగబా ఇంటికి వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే మా లక్కోడికి పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత మా అత్తయ్య గారు మా మావయ్య గారి ఫొటోస్ దగ్గర పచ్చడి అయితే పెట్టామన్నమాట. ఉగాది పచ్చడి పెట్టి ఇంకా మా అత్తయ్య గారు మా మావయ్య గారి పేరు చెప్పి కూడా కేకేస్తాము ఇద్దరిని. వాళ్ళకు కూడా పచ్చడి పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటామన్నమాట. పెద్దల ఆశీర్వాదం అయితే ఉండాలి కదండి. వాళ్ళ ఆశీర్వాదం ఉంటేనే మనం ఎప్పుడూ హ్యాపీగా ఉంటాము. ఇంకా పెద్దలకి పెట్టుకున్న తర్వాత మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఇంకో ఉగాది పచ్చడి అయితే తిన్నామన్నమాట. ఉగాది పచ్చడి తినేసిన తర్వాత చుట్టాలకైతే పట్టుకుని వెళ్ళారు మా హస్బెండ్.
లక్కడు ఇలా చూడు, చెప్పు మరి అందరికీ చెప్పు, నువ్వు చెప్పలేదంటారు.
దండం పెట్టు.
అందరికీ
ఉగాది శుభాకాంక్షలు. పైకి చూడు. హాయ్
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్.
ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్?
నువ్వు చెప్పు, మీరు చేస్తున్నారు
నా డ్రెస్ ఎలా ఉంది ఫ్రెండ్స్ చెప్పు మరి. బాగుందా? సూపర్ ఉంది మా లక్కడు అంటారు ఇప్పుడు అందరూ.
బట్టలు పెద్దమా.
సూపర్ ఉంది, సూపర్ ఉంది మా లక్కుడు. ఎప్పుడో మనం బయటికి వెళ్దాం కదా, కార్లో వెళ్ళొచ్చా బయటికి? వెళ్ళొచ్చా? బండి మీద వెళ్ళకూడదా?
బండి మీద ఎందుకు వెళ్ళకూడదు? కారు మీద ఎందుకు వెళ్ళాలి?
ఇంకా మా ఆయన అయితే సేమియా తినేసి పచ్చడి తినేసి ఇంకా చుట్టాలకి ఉగాది పచ్చడి పట్టుకుని వెళ్ళారనమాట. ఇంకా ఆయన వచ్చేలోపు మేమైతే అలా ఏసీ వేసుకుని గదిలో రిలాక్స్ అయ్యాము. వంట పని అయితే ఏం పెట్టుకోలేదండి. ఇంకా ఆ రోజు మొత్తం కూడా బయటికి వెళ్దాము, ఎక్కడికైనా వెళ్దాము అని చెప్పి అనుకున్నాం అనమాట. ఇంకా భోజనం కూడా బయటే చేసేయచ్చు అనుకున్నాము. అందుకని చెప్పి ఇంకా ఏమీ పెట్టుకోలేదు. ఉదయం కూడా ఇంకా పాయసం తినేసాం కదా, అలాగే ఉండిపోయామన్నమాట. మా హస్బెండ్ వచ్చిన వెంటనే బయలుదేరచ్చు అని చెప్పి ఇంకా గదిలో రిలాక్స్ అయ్యాము. అందులో చీర కట్టుకుంటే వంటగదిలోకి వెళ్ళి వంట చేయాలంటే చాలా కష్టం. అందుకని చెప్పి ఇంకా అలా గదిలోనే కూర్చుండిపోయాము, ఇంకేమీ చేయలేదు. ఇంకా మా ఆయన అయితే కరెక్ట్గా 1 గంట అయిందనమాట వచ్చేటప్పటికి. ఇంకా వచ్చిన వెంటనే గబగబా బయలుదేరిపోయామన్నమాట. మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే బిక్కవోలు వెళ్దాం అనుకున్నామండి. ఫస్ట్ వినాయకుడి గుడికి వెళ్దాము అనుకున్నాం, కానీ అప్పటికే మేము బయలుదేరేటప్పటికే 1 గంట అయింది. అక్కడికి వెళ్ళేటప్పటికి 2 ఎంత అవుతుంది టైము, గుడి అయితే కట్టేస్తారని చెప్పి ఫస్ట్ అయితే రాములవారి గుడికి వెళ్ళొచ్చేయచ్చు. తర్వాత మనం రాములవారి గుడి చూసుకుని అక్కడే సూర్యభగవానుడి గుడి కూడా ఉంటుందండి. మేము ప్రతి సంవత్సరం మాఘమాసంలో వెళ్ళేవాళ్ళం అనమాట. కంపల్సరీ కళ్యాణం టైంలో అయితే వెళ్ళేవాళ్ళం అండి. ఇదేంటి సూర్యభగవానుడి కళ్యాణం టైంలో అయితే వెళ్ళేవాళ్ళము. కానీ ఈ సంవత్సరం అసలు కుదరలేదు, అటు ఇటు అయిపోయిందనమాట. పెళ్ళి అలాగా ఇలాగా అయిపోయింది, వెళ్ళడం అయితే నాకు టైం కుదరలేదు, వెళ్ళలేదు. ఇంకా ఉగాది కదా, కొత్త సంవత్సరం కదా, వెళ్ళొచ్చని చెప్పి ఇంక ఫస్ట్ అయితే రాములవారి గుడికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే వినాయకుడి గుడికే వెళ్దాము అనుకున్నాము. అక్కడ దర్శనం చేసుకుని వస్తూ వస్తూ రాములవారి గుడి, సూర్యభగవానుడి గుడి చూసుకోవచ్చు అనుకున్నాము. కానీ ఇంకా మేము వెళ్ళే టైంకే 2 అయిపోయిందనమాట. బయట భోజనం చేసేసి బయలుదేరామన్నమాట. అప్పటికే కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, ఉదయం టిఫిన్ కూడా చేయలేదు కదా. ఇంకా వస్తూ వస్తూ మేము గుడికి వెళ్ళకుండానే అక్కడ దారిలో ఒక హోటల్లో ఆగి భోజనం చేసేసి అప్పుడు గుడికి అయితే బయలుదేరామన్నమాట. ఇక్కడ మేము వచ్చే టైంకి భోజనం పెడతారని అనుకోలేదు. ఇక్కడే రాములవారి గుడిలోనే, గొల్లల మావిడాడ రాములవారి గుడిలోనే భోజనాలు అయితే పెడుతున్నారండి. మేము డైరెక్ట్ వచ్చేసినా సరిపోను అయిపోతుంది. మేము రామచంద్రపురం వచ్చేటప్పటికే 2 అయిపోయింది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికి 2:30 3 అవుతుంది, భోజనాలు అయితే ఉండవు కదా అని చెప్పేసి మేమైతే హోటల్లో భోజనం చేసేసి, పిల్లలు కూడా అంతసేపు ఆగలేరు కదండి, అందుకని చెప్పి ఇంద్రపురాన్న మేమైతే భోజనం చేసేసి బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడ గుడికి వెళ్ళే టైంకి కరెక్ట్గా 2:30 అయింది. అప్పటికి ఇంకా భోజనాలు పెడుతున్నారు గొల్లల మావిడాడలో. వినాయకుడి గుడి అయితే కట్టేస్తారు. మేము చాలాసార్లు వెళ్ళాము. ప్రతి సంవత్సరం వినాయకుడి గుడికి అయితే వెళ్తామండి. బిక్కవోలు వినాయకుడు అంటే నాకు చాలా ఇష్టం అండ్ నమ్మకం కూడా. ఎందుకో ఏదైనా బాగలేదు వెళ్ళాలి అనిపిస్తే చాలు వెళ్ళిపోతాను. బిక్కవోలు వినాయకుడి గుడి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా అక్కడ గుడి కరెక్ట్గా 2 గంటలకైతే కట్టేస్తారండి. కట్టేసిన తర్వాత మళ్ళీ 4:30కి తీస్తారనమాట. అందుకని చెప్పి మేము వెళ్ళే టైంకి, గొల్లల మావిడాడు వచ్చే టైంకి 2:30 అయింది. మనం అక్కడికి వెళ్ళినా కానీ మళ్ళీ 4:30 వరకు కూర్చోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ రాములవారి గుడిలో దర్శనం చేసుకుని తర్వాత సూర్యభగవానుడి గుడి కూడా చూసి అప్పుడు అక్కడికి వెళ్ళే టైంకి కరెక్ట్గా గుడి తీస్తారు అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే మేము రాములవారి గుడికి అయితే వచ్చామన్నమాట. ప్రతి సంవత్సరం రాములవారి గుడికి కూడా కంపల్సరీ వస్తామండి. అది మాఘమాసంలో వస్తామన్నమాట. కానీ ఈ సంవత్సరం రావడం కుదరలేదు, అందుకని ఉగాదికి తీసుకుని వచ్చాను మా ఆయనతో. నా వీడియోస్ చూస్తే గమనిస్తారు, ఎక్కువ ఎక్కడికైనా వెళ్తున్నాను, బయటికి ఎక్కడికైనా వెళ్తాను అంటే గుళ్ళకే వెళ్తానండి. ఇంకెక్కడికి బయట అదర్ ప్లేసెస్కి అది వెళ్ళేది ఉండదన్నమాట. మ్యాక్సిమం వెళ్ళేది గుళ్ళకే, నాకు అదే ఇష్టం అనమాట. అందుకని చెప్పి ఎక్కడికైనా తీసుకెళ్ళమన్నా గుళ్ళకే తీసుకుని వెళ్ళమంటాను. దానికి మా హస్బెండ్ కూడా నవ్వు చెప్పరు, ఎక్కడికైనా కొంచెం దూరమైనా తీసుకుని వెళ్తారు. ఇంకా మేము ఎలాగో కారులో వెళ్తున్నాం, ఖాళీగానే ఉంటుంది కదా అని చెప్పి అక్కను కూడా ఉదయమే ఫోన్ చేసి రమ్మన్నాను. మేము ఖాళీగానే వెళ్తాం కదా, కారు ఖాళీగానే ఉంటుంది కదా రా అని చెప్పి. ఇంకా మా బావగారు అయితే రారనమాట, మంచి బిజీ పర్సన్ మా బావగారు. అందుకని చెప్పి ఇంకా మా అక్కనే రమ్మన్నాను. ఇంకా అక్క అయితే వచ్చిందనమాట పిల్లల్ని తీసుకుని. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. మా అక్క కూడా ఎప్పుడు రాలేదంట ఈ గుడికి. మావిడాడ గొల్లాల మావిడాడ ఇంకా సూర్యభగవాన్ గుడి కూడా ఎప్పుడు చూడలేదంట. బిక్కవోలు కూడా ఎప్పుడు వెళ్ళలేదంట. దాంతోపాటు ఇంకో నలుగురిని తీసుకుని వెళ్ళడం మంచిదే కదండి గుడికి. ఇంకా మా అక్క అయితే చాలా హ్యాపీ ఫీల్ అయింది తీసుకెళ్ళినందుకు, అంటే వచ్చినందుకు, గుడికి వచ్చినందుకు. ఇంకా మేము రాములవారి గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత సూర్యభగవానుడి గుడిలో కూడా దర్శనం చేసుకుని అలా వినాయకుడి గుడిలోకి అయితే వచ్చేసామన్నమాట. కరెక్ట్గా గుడి అయితే తీసే ఉంది. మరి కట్టేశారా ఆ రోజు తీసిందో తెలియదు కానీ మేము వెళ్ళే టైంకి కరెక్ట్గా 4:30 అయిందనమాట. గుడి అయితే తీసింది. చాలా జనం ఉన్నారు అక్కడ. ఉగాది రోజు వినాయకుడి దర్శనం చేసుకుంటే మంచిదంటండి. ఇంకా చాలా జనం ఉన్నారనమాట. అక్కడ మన సబ్స్క్రైబర్స్ కూడా కనిపించారు, ఫొటోస్ కూడా తీసుకున్నారనమాట. ఇంకా మేము వినాయకుడి దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చి ఇంకా డైరెక్ట్ ఇంటికే బయలుదేరిపోయామన్నమాట. అప్పటికే ఇంకా వాలిపోయాము, చాలా నీరసం వచ్చింది. ఉదయం నుంచి తిరుగుతూనే ఉన్నాం కదా. కరెక్ట్గా మేము బయలుదేరే టైంకి 1 గంట అయిందనమాట. ఇంటి దగ్గర నుంచి ఇంకా ఇంటికి వెళ్ళిపోయే టైము 6 అయిందనమాట. ఇంటికి వెళ్తున్నాము. అప్పుడే కరెక్ట్గా సూర్యాస్తమం అయితే అవుతుంది. సూర్యుడు చూడండి ఎర్రని కుంకుమ రంగులో ఎంత అందంగా కనిపిస్తున్నారో. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. చాలా నీరసం వచ్చేసింది. దారిలో ఎక్కడన్నా టీ టైం ఉంటే ఆపండి, తలపోటు వచ్చేస్తుందని చెప్పి మా ఆయన్ని బుర్ర తినేస్తున్నాను అనమాట. మా ఆయన అయితే ఇంకా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఇంకా దేని మీద ధ్యాస పెట్టరు. ఎందుకంటే కొత్తగా డ్రైవింగ్ నేర్చుకుంటాం కాదు, వచ్చి కానీ కొత్తగా డ్రైవ్ చేస్తున్నారు కాబట్టి సీరియస్గా ఫోకస్ అంతా రోడ్డు మీదే పెట్టి నడుపుతున్నారు. ఇంకా నేనైతే డిస్టర్బ్ చేయకుండా సరదాగా అలా కూర్చుని పిల్లలు వీడియో తీయమంటే తీస్తున్నాను అనమాట. ఇంకా ఉగాది అయితే చాలా చాలా బాగా జరిగింది. రోజంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం పిల్లలు మేము కూడా, చాలా బాగా అనిపించింది. ఇంటికి వెళ్ళే టైంకి కరెక్ట్గా 7 అయిందనమాట. ఇంటికి వెళ్ళిన వెంటనే ఇంకా పని అయితే ఏమీ లేదండి. ఉదయమే మేము వెళ్ళే ముందే కొన్ని సామాన్లు ఉంటే తోమేసుకుని వెళ్ళామన్నమాట. అందుకని చెప్పి ఇంకా వాకిళ్ళు ఉంటే రేపు పొద్దున్న తుడుచుకోవచ్చు అని చెప్పి ఇంకా అక్క వాళ్ళు వెళ్ళిపోతామని చెప్పారు. మా బావగారు అయితే తీసుకెళ్ళడానికి వస్తానని చెప్పారు. ఇంకా ఇంటి దగ్గర మా పండుగాడు వచ్చాడు కదా, వాడి బట్టలు అవి ఉన్నాయంట, అవన్నీ ఉతకాలు చెల్లి ఇంకా మళ్ళీ రేపొద్దున్న వాడిని పంపాలి కదా, రేపు ఇవాళ రంజాన్ కదండి, సెలవే కదా, ఇంకా మళ్ళీ రేపొద్దున్న మంగళవారం వెళ్ళిపోవాలి కదా, వాడు బట్టలు అవి ఉతుక్కోవాలని చెప్పి వెళ్ళిపోతానని చెప్పింది. ఉండమన్నా ఉండలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ కోసం డిన్నర్కి పెసర పునుకులు అయితే వేసాను. నేను వెళ్ళే ముందే నానబెట్టి వెళ్ళాను అనమాట. ఉదయం నుంచి వంట అయితే ఏం చేయలేదు కదా, పండగ పూట ఏదైనా నూనె సరుకు వండుకోవాలి అని పెద్దలు అంటూ ఉంటారు, అంటే పిండి వంటలు వండుకోవాలి అని అంటుంటారు కదా, అందుకని చెప్పి ఇంకా ఉదయం మేము గుడికి వెళ్ళే ముందే పెసరపప్పు అయితే నానబెట్టేసాను అనమాట. డిన్నర్కి పెసర పునుకులు వేద్దామని చెప్పి. ఇంకా మా అక్క వాళ్ళైతే డిన్నర్ చేసేసి వెళ్ళిపోయారు ఇంటికి. పిల్లలైతే ఇంక చూడండి అన్నదమ్ములు ఇద్దరు వాటేసుకుని మరీ పడుకుని సెల్ల చూస్తున్నారు. ఇంకా నేను కూడా పనులన్నీ చేసుకుని లోపలికైతే వచ్చేసాను. ఎందుకో తెలీదు, ఉదయం నుంచి అంత ప్రయాణం చేసినా అస్సలు నీరసం అనిపించలేదు. ఇష్టంగా చేశాను కదా అందుకేనేమో. ఉగాది ఇంకా మన తెలుగు సంప్రదాయం ప్రకారం కొత్త సంవత్సరం మొదటి రోజు చాలా బాగా గడిచింది. చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా ఈ ఇయర్ అంతా కూడా ఈ హ్యాపీనెస్ ఇలాగే ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.